హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము కృష్ణాష్టమి స్పెషల్ ప్రసాదాన్ని తయారు చేసుకుంటున్నాం. attukulu pesarapappu payasam చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడా. ఈ attukulu pesarapappu payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోవాలి. అలానే 1 కప్పు దాకా పెసరపప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు అంతా మనకు చక్కగా వేగిపోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఈ విధంగా మనం ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పును మనము వేయించుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకో పెసరపప్పు అంతా మాడిపోయి టేస్ట్ అస్సలు బాగుండదు. చూసారు కదా, ఈ విధంగా మనకు ఈ పెసరపప్పు అంతా చక్కగా వేగిపోయింది కదా. ఈ పెసరపప్పు మనకు వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. మనము పెసరపప్పుని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఈ పెసరపప్పు మనకు ఉడికే లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాజు అలానే ఎండు ద్రాక్ష వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కాజు ఎండు ద్రాక్ష కాస్త ఫ్రై అయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే పెనంలోకి 2 కప్పుల దాకా అటుకులు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్పుల దాకా అటుకులు తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి అటుకులు వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఈ అటుకులంతా మనకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ అటుకులు మనము ఫ్రై చేసుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ అటుకులంతా చక్కగా వేగిన తర్వాత కొద్దిగా అటుకులు తీసుకుని చేతితో ప్రెస్ చేస్తే క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ దాకా కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. ఇలా ఇందులోకి పాలు వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగానే పెసరపప్పును ఉడికించుకున్నాం కదా, ఆ పెసరపప్పుని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ పెసరపప్పు అంతా కూడా మనకు బాగా చక్కగా ఉడికిపోయింది కదా. మరీ అంత ఎక్కువ మెత్తగా కూడా అవ్వకూడదు, అలానే పలుగ్గా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికించుకున్న ఈ పెసరపప్పుని అటుకుల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ పెసరపప్పును మనము ఇందులోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఈ అటుకులు ఈ పెసరపప్పు అంతా ఒకసారి అంతా చక్కగా ఉడికిపోయి కాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ attukulu pesarapappu payasam హెల్త్కి కూడా చాలా మంచిది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మనము చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఈ అటుకులు ఈ పెసరపప్పు అంతా చక్కగా ఉడికిపోయి ఈ విధంగా అంతా దగ్గర పడింది కదా. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ఇలా ఇందులోకి ఇలైచీ పౌడర్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఇందులోకి మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బెల్లం వేసుకోవాలి. ఇందులో మనము పాలు వేసాం కాబట్టి ఆ పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలి. ఈ వేడి వల్ల ఈ బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనం ఇందులోకి బెల్లం వేసుకుని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఈ అటుకులు పెసరపప్పు పాయసాన్ని తయారు చేసుకుంటే పాలు కూడా విరిగిపోవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కెర వేసుకోవడం కన్నా ఈ విధంగా మనము బెల్లం వేసుకుని తయారు చేసుకుంటే ఈ పాయసం ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుని ఒకసారి అంతా చక్కగా మిక్స్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే అటుకుల పెసరపప్పు పాయసం తయారైపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ attukulu pesarapappu payasam హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. కృష్ణాష్టమికి మీరు ఈ విధంగా ఒకసారి ప్రసాదాన్ని తయారు చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. అలానే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి.